Tollywood star hero power star Pawan Kalyan గారు రేణు దేశాయ్ కొడుకు కూతుర్లుగా akira nandan, ఆద్యలు ఆల్రెడీ ఫేమస్ అయ్యారు. వీరి గురించి ఏ చిన్న వార్త వచ్చినా, ఫోటో, వీడియో వచ్చినా వైరల్ అవుతూ ఉంటాయి. అకీరా, ఆద్య ఇద్దరూ తల్లి రేణుదేశాయ్ దగ్గరే ఉంటారనే విషయం మనకందరికీ తెలిసిందే. అప్పుడప్పుడు పవన్ దగ్గరకు వెళ్తారు. పవన్ వాళ్ళకి కావలసినవన్నీ ఏర్పాటు చేస్తారు. ఇటీవల akira nandan సినిమాలకి వస్తారని చాలా బాగా వార్తలు వచ్చిన విషయం తెలిసిందే. కానీ రేణుదేశాయ్ వాటికి క్లారిటీ ఇచ్చింది. హీరోగా మాత్రం రాడు అని చెప్పేసింది. ప్రస్తుతం అకీరా అమెరికాలోని ఓ ఫిల్మ్ స్కూల్లో మ్యూజిక్కి సంబంధించిన కోర్సు నేర్చుకుంటున్నట్లు తెలుస్తోంది. ఇకపోతే ఇటీవలే సంక్రాంతి పండక్కి ఇంటికి వచ్చాడు అకీరా. దీంతో అకీరా, ఆద్య పండక్కి ట్రెడిషనల్గా రెడీ అయిన ఫోటోలు దిగిన విషయం తెలిసిందే. ఈ ఫోటోలు వీడియోల రూపంలో పవన్ కళ్యాణ్ అన్నవరం సినిమాలోని అన్నయ్య వస్తామంటే సాంగ్ పెట్టి రేణుదేశాయ్ పోస్ట్ చేసింది. దీంతో రేణుదేశాయ్ పోస్ట్ వైరల్గా మారిన విషయం తెలిసింది. ఈ ఫోటోలో అకీరా కొత్త లుక్లో కనబడుతున్నారు. ఇన్నాళ్ళు మీసం గడ్డం లేకుండా పిల్లాడిగా కనబడిన అకీరా ఇప్పుడు ఫుల్ మీసాలు, జుట్టు గడ్డంతో చాలా పెద్దవాడిగా కనిపిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇది విధంగా ముఖ్యంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి కొడుకు akira nandan కటౌట్ మాత్రం అదిరిపోయిందని చెప్పుకోవచ్చు. ఇకపోతే అకీరాతో సినిమాలు తీయాలని ఏకంగా దర్శక ధీరుడు ss rajamouli గారే అనుకుంటూ ఉన్నారట. ఆయన మాట్లాడుతూ ప్రస్తుతం తెలుగు ఇండస్ట్రీలో పవన్ కళ్యాణ్ గారి కొడుకు అకీరా గురించి చాలా రోజుల నుంచి న్యూస్లు తెగ వైరల్గా మారుతున్నాయి. అకీరాతో 400 కోట్ల బడ్జెట్తో మూవీని తీయడానికి నేను సిద్ధంగా ఉన్నాను అంటే అనట rajamouli గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది.